హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చిన్న చిన్న మొత్తాల్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసి లంసమ్ అమౌంట్ పొందాలి అనుకుంటారో, సో అలాంటి వాళ్ళ కోసం నేను హెచ్డిఎఫ్సి నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మంచి వస్తుంది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం మంత్లీ మంత్లీ చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మనకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయండి. సో అందుట్లో భాగంగానే చాలా వరకు ఫిక్స్డ్ డిపాజిట్స్ కానివ్వండి, బ్యాంక్లో స్కీమ్స్ కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అయితే చాలా ఉన్నాయి కదా. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి కూడా మనకు మంచి స్కీమ్ అయితే రావడం జరిగింది. హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ యొక్క ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ స్కీమ్ అండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనము చిన్న చిన్న మొత్తంలో పొదుపు చేయడం ద్వారా మంచి లంసమ్ అమౌంట్ అయితే మనకు రావడం జరుగుతుందండి. అంతేకాకుండా హెచ్డిఎఫ్సి బ్యాంక్ కాబట్టి మన అమౌంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఈ స్కీమ్ వచ్చేసి మనకు అద్భుతమైన రాబడిని అందించడంలో మంచి ట్రాక్ రికార్డ్ కూడా కలిగి ఉందండి. సో జనవరి నైన్టీన్ నైంటీ ఫైవ్లో అయితే ఈ స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ స్కీమ్ వల్ల మనకి మంచి ట్రాక్ రికార్డ్ అయితే ఉందండి. Because ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ అంటే చాలామంది మార్కెట్ రిస్క్ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే మనకు ఇయర్లీ చూసుకున్నట్లయితే మన సగటు వార్షిక రాబడి వచ్చేసి eighteen point nine one percent అయితే ఉందండి. అంటే ఆల్మోస్ట్ నైన్టీన్ పర్సెంట్ అయితే ఉంది. So large cap, mid cap మరియు స్మాల్ క్యాప్ స్టాక్లలో పెట్టుబడి పెట్టడానికి అయితే ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ స్కీమ్ వచ్చేసి మనకు చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. సో ఎవరైనా చిన్న మొత్తంలో అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ పొందాలి అనుకుంటే ఈ స్కీమ్లో అయితే జాయిన్ అవ్వండి. సో వన్స్ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచించి మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్క బ్యాంక్ కానివ్వండి, ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, మనం ఏదైనా స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా చాలా బెటర్ ఉంటుంది. అంతేకాకుండా ప్రతి నెల థౌజండ్ రూపీస్ అంతకంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల కూడా మనము కోటికి పైగా కూడా ఈ అమౌంట్ అయితే పొందొచ్చండి. సో మార్కెట్ని బట్టి మనకు ఈ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో కొంచెం రిస్క్ అయితే ఉంటుంది, బట్ మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి ఈ స్కీమ్ వల్ల మనకు బెనిఫిట్స్ అయితే ఎక్కువగానే ఉంటాయండి. ఎలాంటి లాస్ అయితే ఉండదు. సో ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు థింక్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్ చూసి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇంకా ఈ స్కీమ్ గురించి ఏదైనా క్లారిఫై కావాలి అనుకుంటే మీరు నియర్ బై ఉన్న హెచ్డిఎఫ్సి బ్యాంకుకి వెళ్ళి కన్సల్ట్ అయితే దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తారు. So this is the information అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. So bye bye, once again support చేస్తారని అనుకుంటున్నాను. Please do like and subscribe.